ప్రియమైన రేడియో వెరిటాస్ ప్రేక్షకులకు, వీక్షకులకు ప్రభు యేసుక్రీస్తు నామంన స్వాగతం, సుస్వాగతం. ఈ దినంన సువిశేషంలో యేసు ప్రభు తన శిష్యులను హెచ్చరిస్తూ ఉన్నారు. ఆనాటి కాలంలో పాత నిబంధన మోషే ధర్మశాస్త్రం ప్రకారము ఇశ్రాయేలు ప్రజలు, యూదులు నీ పొరుగువానిని ప్రేమింపుము, నీ శత్రును ద్వేషింపుము అని వారు వినియున్నారు, దాన్నే ఆచరిస్తూ ఉన్నారు. అయితే యేసు ప్రభు దానికి భిన్నంగా నూతన భాష్యమును, నూతన వ్యాఖ్యానాన్ని ఇస్తూ ఉన్నారు. ఆనాటి కాలంలో యూదులకు తమ పొరుగువారు ఎవరు అంటే తోటి యూదులే. ఇక శత్రువులంటే వారి దృష్టిలో అన్యులే. ఎందుకు ఈ అన్యులను శత్రువులుగా భావిస్తున్నారు అంటే, ఈ అన్యులు ధర్మశాస్త్రాన్ని వినరు, ధర్మశాస్త్రాన్ని పాటించరు, ఇంకా పది ఆజ్ఞలను ఆచరించరు. కనుక వీరిని వారు శత్రువులుగా భావించేటటువంటి వారు. అంతేకాకుండా ఈ అన్యులను పాపాత్ములుగా మత్తయి శుభవార్త తొమ్మిదవ అధ్యాయం పదవ వచనంలో వారు పోల్చుతూ ఉన్నారు. అదేవిధంగా వారిని మత్తయి శుభవార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండవ వచనంలో, అదేవిధముగా లూకా శుభవార్త ఆరవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనాల్లో వారిని వ్యభిచారులుగా పోలుస్తూ ఉన్నారు. ఎందుకంటే వీరు విగ్రహారాధన చేస్తారని, ఇంకా రకరకాలుగా వీరు జీవిస్తారు కనుక అందుకే వీరిని శత్రువులుగా వారు పరిగణిస్తూ ఉండేటటువంటి వారు. కనుక వారి మధ్య ఎప్పుడూ వైరం ఉండేది. యూదులకు అన్యులకు మధ్య ఒకలాంటి జాతి వైరము లేదా ఇంకో ఇంకొక వైరము వారి మధ్యలో ఎల్లప్పుడూ వారిలో ఎప్పుడూ ఉండేది. కనుక ప్రియ స్నేహితులారా, యేసు ప్రభు మత్తయి శుభవార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చెప్తున్నారు, అన్యులకు సువార్తను బోధించమని చెబుతూ ఉన్నారు. యూదులు ఎవరినైతే శత్రులుగా పరిగణిస్తున్నారో ఆ అన్యులకే సువార్తను బోధించమని యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. కనుక మనము శుభాకాంక్షలు చెబితే తోటి వారికి అంటే తోటి యూదులకే వారు శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఉన్నారు. ఇది అన్యులు కూడా చేస్తున్నారు కదా, మరి అన్యులకు మీకు ఏంటి తేడా అని యేసు ప్రభు శిష్యులకు ఉపదేశిస్తూ, ఇదిగో మీరు ఈ విధంగా ఉండరాదు, శత్రువుల్ని మీరు ప్రేమించాలి, మేము ద్వేషించి వారి కోసం మీరు ప్రార్థించాలి అని యేసు ప్రభు నూతన వ్యాఖ్యానాన్ని ఇస్తూ ఉన్నారు, నూతన భాష్యాన్ని ఇస్తూ ఉన్నారు. తన యొక్క నూతనమైనటువంటి జీవిత సూత్రాలని యేసు ప్రభు ఇస్తూ ఉన్నారు. కనుక మనము ఈ తపస్కాలంలో మనం కూడా ఇతర మతస్థుల వారిని, అన్యులను మనం శత్రువులుగా పరిగణిస్తే ఇక మనం క్రైస్తవులు అయినా కానీ ఏమి ప్రయోజనం ఉంటుంది?
క్రైస్తవులు అంటే అందరినీ ప్రేమించేటటువంటి వారు, అన్యులను, అన్య జాతుల వారిని, అన్య మతస్థుల వారిని, అన్ని జాతుల వారిని, సకల జాతుల వారిని మనం ప్రేమించాలి. అందుకే మనం క్రీస్తులము అని పిలువబడుతున్నామంటే ప్రేమించేటటువంటి వారము, అందరినీ ప్రేమించేటటువంటి వారని, అందరికీ సేవ చేసేటటువంటి వారని ఈ లోకము గుర్తించాలి. కనుక మనము ఈ లోకములో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకు ఎటువంటి వైరము ఉండరాదు. జాతి వైరం కానీ కుల వైరం కానీ ఉండకూడదు. ఇప్పుడు మనం మన సంఘాలలో ఎప్పుడునూ ఈ కుల వైరం కానీ జాతి వైరం కానీ మనకు కళ్ళ ముందే కనబడుతూ ఉంది. ప్రజల హృదయాల్లో ఇప్పటికీ ఈ ద్వేషభావాలు, వైర స్వభావాలు మనకు కనబడుతూనే ఉన్నాయి. క్రైస్తవులం అయినప్పటికీ, తపస్కాలంలో ఉన్నప్పటికీ నీలో ఇటువంటి జాతి వైరము, కుల వైరము, ఇటువంటి వైర స్వభావాలు నీలో ఉంటే నీవు క్రైస్తవుడైనా కానీ, ఇలాంటి తపస్కాలాలు ఎన్ని వచ్చినా కానీ నువ్వు మారని ఎడల ఈ తపస్కాలానికి నువ్వు చేసేటటువంటి పశ్చాత్తాప క్రియలకు ఏమీ అర్థము ఉండదు. కనుక మనం యేసు ప్రభు బోధించినట్లుగా మనము అందరితో ఐక్యముగా ఉండి ఎటువంటి తారతమ్య భేదాలు లేకుండా సోదర భావంతో అన్యులను కలుపుకొని అన్యులతో సహవాసం చేసిన ఎడల, అన్యులతో స్నేహం చేసిన ఎడల, అన్యులతో మంచిగున్న ఎడల మనం ప్రేమతో వారిని సంపాదించుకోవచ్చు. కనుక ఎవరిని శత్రువులుగా చూడకూడదు. వారు వేరే కులం అయినంత మాత్రాన, వేరే జాతి వాళ్ళు అయినంత మాత్రాన మనం వారిని శత్రువులుగా చూడకుండా వారిని మిత్రులుగా చూసి ఈ తపస్కాలంలో ప్రభు యేసు యొక్క బోధన ప్రకారంగా జీవించి పరలోక రాజ్యానికి చెందినటువంటి వారసులంగా జీవించుదాము. ఆమేన్.